Vasavi Vasudaika Kutumbham. నేనైతే పోట్లీస్ పెట్టాను ఆర్డరు, అది వచ్చింది. ఇప్పుడు దాన్ని అన్బాక్సింగ్ చేస్తున్నాను చూడండి. పెట్టాను, పది వచ్చేసినాయి అండి. ఇలా వచ్చింది. ఇదిగోండి ఇలాగా బాగున్నాయి కదా పూసలతోటి. ఇది వచ్చి రాణి కలరు, కలర్స్ అన్నీ వచ్చినాయండి. రాణి పింకు, మెరూను, తర్వాత గ్రీను, ఆరెంజ్, పింకు, ఎల్లో, మొత్తం అన్నీ వచ్చినాయండి. రెండేసి మొత్తం టెన్ పెట్టాను. అన్నీ అయితే చాలా బాగున్నాయి. మీకు ఒకటి తీసి చూపించాను కదా ఇది. ఇదిగోండి ఇలాగా స్పేస్ కూడా లోపల బాగానే ఉంది. స్పేస్ కూడా లోపల బాగానే ఉందండి ఇది.